మహి విషయంలో చిన్ని ఏదైతే అనుకొని చాలా సంతోషపడి తను చిన్నిని అని చెప్పని ఇంకా చెప్పే సమయానికైతే ఇంకా మహి ఇచ్చిన ట్విస్ట్ అయితే మామూలుగా ఉండదు. అది ఎలా అంటే ఇంకా తను నువ్వు కళ్ళు తెరువు మహి అని చెప్పనని ఇంక తన ఫోటో పెట్టి లవ్ సింబల్ పెట్టి మొత్తం డెకరేషన్ చేసి ఆ సంతోషాన్ని తన కళ్ళల్లో చూడాలని చెప్పి అనుకున్న చిన్నీకైతే మహి నుంచి అయితే మాత్రం తనకి ఎదురు దెబ్బే తగిలింది అనుకోవాలి. ఎందుకంటే ఈ రాక్షసి ఫోటో నేను నాకు కనపడకూడదు అని చెప్పని ఇంకా ఆ ఫోటోని తీసుకొని మహి అయితే చించేస్తూ ఉంటే చిన్నికైతే అసలు ఏం అర్థం కాదు. ఏంటి మ్యాడీ ఏంటి ఇలా చేస్తున్నావంటే, అవును మధు తను ఎవరో కాదు మా అమ్మని చంపిన ఆ దుర్మార్గురాలు కూతురే ఈ చిన్ని అని చెప్పి అనేటప్పటికీ ఒక్కసారిగా చిన్ని మా ప్రపంచం మొత్తం అయితే ఇంకా మారిపోతుంది. ఏంది మహిలో ఈ మార్పు ఏంది అని చెప్పనని ఇంకా మహి అయితే ఆ ఫోటో చించేసి ఇంకెప్పుడు నాకు చిన్ని ప్రస్తావన తేవద్దు మధు అని చెప్పని తనైతే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర చిన్ని కూర్చొని తను ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇన్ని రోజులు నేనే చిన్నీని అని చెప్పని తెలియకుండానే తను నన్ను ప్రేమిస్తూ ఉంటే ఇప్పుడు నేనే చిన్నీని అని చెప్పే సమయానికి నాకేంటమ్మా ఇలాగా చేస్తున్నావు? అప్పుడు మా నాన్నని ఇష్టపడ్డాను, మా నాన్న దూరం చేసావు, అమ్మని దూరం చేసావు, నేను ఎవరిని ఇష్టపడతానో వాళ్ళందరినీ నాకు దూరం చేసేదేనే అమ్మా నా తలరాతలో ఉండేది అని చెప్పని ఇంకా అమ్మవారి దగ్గర ఏడుస్తూ చాలా బాధపడుతుంది. ఈ లోపల ఇంకా అక్కడికి నాగవల్లి అయితే వచ్చి, ఏంటి చిన్ని ఇలా ఏడుస్తున్నావు అంటే మహి ఇచ్చింది బాగుందా నీకు, మహి ప్రేమ గురించి ఇంత క్లారిటీగా ఇచ్చాడని చెప్పి అనేటప్పటికీ నేనే చిన్నిని అని చెప్పని నాగవల్లి ఆంటీకి ఎలా తెలిసింది అని చెప్పని ఇంకా చిన్నీకైతే టెన్షన్ మొదలవుతుంది. నువ్వు చిన్నీవని తెలుసు, మీ అమ్మ కావేరి చనిపోయిందని తెలుసు, అన్నీ నాకు నిజాలు తెలుసు అని చెప్పనేటప్పటికి ఇంక చిన్నీకైతే షాక్.